ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో బయట రాష్ట్రం నుంచి మార్వాడి రావడంతో రాబోయే కాలంలో పని సంక్షోభం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు ఇప్పటికే పలు కీలక రంగాల్లో ఇతర రాష్ట్రాల ప్రజలు పాతకుపోయారని ఇదిలాగే కొనసాగితే తెలుగు రాష్ట్రాల్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడే అవకాశం ఉందని అభిప్రాయం బీహార్ వాళ్ళు ఇటుకబట్టి నుంచి వరి నాట్లు పత్తి ఏరేదాకా అన్ని రకాల కూలీ పనులు చేస్తున్నారు ఒరిస్సా వాళ్లు అన్ని రకాల కార్మికులుగా వంటకాల తయారీదారులుగా చేస్తున్నారు రాజస్థాన్ వాళ్లు టీ స్టాల్ మరియు హోటల్ శానిటరీ షాపుల నిర్వహణ చేస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో షాపులు వీలువే ఉత్తరప్రదేశ్ వాళ్ళు టైల్స్ వేసే పని నుంచి పెయింటింగ్ అన్ని రకాల ఇంటి అలంకరణలు చేస్తున్నారు కేరళ వాళ్ళు ఇంగ్లీష్ బోధించే టీచర్లుగా కర్ణాటక వాళ్ళు ఇలా ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఎంతో మంది ఉపాధి పొందుతున్నారు రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు మాత్రం మందు మాంసం ఎవడు పంచుతాడు ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తాడు అంటూ పూటకో జెండా చేతిలో పట్టుకుని తెలిసిన పనిని చేతిలో ఉన్న వృత్తిని వదిలేసి సమయాన్ని వృధా చేస్తూ ఉచితాలకు వ్యసనాలకు బానిసలి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు ఇదిలాగే కొనసాగితే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సంపదను ఇతర రాష్ట్రాలు తీసుకుని పోతే మనవాళ్లు దివాలా స్థితికి వస్తారు వారు పనిచేసే అలవాటు వర్ కల్చర్ కూడా మర్చిపోతారు ఆ తర్వాత పని పనిచేస్తామన్నా ఎవరూ పనివని పరిస్థితి వస్తుంది ఇది రాబోయే కాలంలో ఏపీ తెలంగాణలో పనిచేసే వారిని సంక్షోభ స్థితికి నెట్టివేస్తుందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు